Six years తర్వాత ఒక సాటిస్ఫాక్టరీ సంక్రాంతి అండి నాకు. I mean all అంటే లాస్ట్ ఇయర్ కూడా చాలా పెద్ద హిట్, కానీ అనుకున్నంత సాటిస్ఫాక్షన్ లేదు డిస్ట్రిబ్యూటర్ సైడ్ నుంచి కానీ ఇట్ల నుంచి కానీ. కొంచెం హండ్రెడ్ పర్సెంట్ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా సినిమా హిట్ అయితే.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
లాస్ట్ ఇయర్ చాలా మంచి సినిమా తీసాము, చాలా టెక్నికల్గా స్ట్రాంగ్ సినిమా తీసాము, కానీ అంత సాటిస్ఫాక్షన్ లేదు. ఈసారి మాత్రం ఆఫ్టర్ ట్వంటీ ట్వంటీ అలవైకుంఠపురం తర్వాత అంత సాటిస్ఫాక్టరీ సంక్రాంతి నాకు. దానికి I mean ఇలాంటి సంక్రాంతి మళ్ళీ ఇచ్చినందుకు ఆడియన్స్కి I'm really grateful అండి. ఆడియన్స్తో పాటు ఈసారి ఏంటో ప్రతిసారి నన్ను బాగా ప్రేమగా చూస్తున్న నా మీడియా కూడా ఈ సినిమా నాకు ఆడాలి అని చాలా గట్టిగా కోరుకున్నారు అందరూ. దానికి మీడియా కూడా చాలా thanks అండి. అది ఒక్కో ఆ మీడియా అంతా I mean ఒక్కొక్క I mean స్టేజ్లో లాస్ట్ రెండు సిక్స్ మంత్స్లో రెండు సినిమాలు సరిగ్గా పర్ఫామ్ చేయనప్పుడు తర్వాత నుంచి ఇప్పుడు ప్రొడ్యూసర్ సర్కిల్లో కూడా ఇప్పుడు మా ఫ్రెండ్స్ కిల్లార్ సతీష్ గారు కానీ, సుప్రియ గారు కానీ, స్వప్నక్క కానీ, వెంకట్ బోయినపల్లి గారు, ఇలా మేము రెగ్యులర్గా తిరిగే వాళ్ళంతా, బాపీ బాయ్ అందరూ కూడా ఖచ్చితంగా నాకు ఈ సినిమా ఆడాలని I mean అదే ఫీల్డ్లో కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నా కూడా చాలా గట్టిగా అనుకున్నారు అందరూ ఈ సినిమా ఆడాలి ఖచ్చితంగా మాకని. సో వీళ్ళందరూ బ్లెస్సింగ్స్తోనే యాక్చువల్లీ ఇంత హెవీ కాంపిటీషన్లో వచ్చినా విత్ స్టాండ్ అయ్యాం గట్టిగా. తర్వాత ఒక సెవెంటీ టూ అవర్స్ నుంచి మా ఫ్యాన్ బాయ్స్ అంతా ఒకటే డ్యూటీ చేస్తున్నారు గ్రూపులు, I mean social media అంతా. ఫ్యాన్ బాయ్స్ అంటే మరి నా ఫ్యాన్ బాయ్స్ అలా అనుకోకండి, ఎవరి ఫ్యాన్ బాయ్స్ మీ అందరికి బాగా తెలుసు. సో మా బాయ్స్ అందరికీ చాలా thanks. అసలు సెవెంటీ టూ అవర్స్ నుంచి కంటిన్యూస్గా డ్యూటీ చేస్తున్నారు. ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ ఇలానే సపోర్ట్ చేయండి, పెద్ద రెవెన్యూస్తో ఎండ్ అవ్వాలి. మీకు ఎలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, ఎంత రేంజ్లో ఇవ్వాలి అనేది నాకు బాగా తెలుసు. త్వరలో అన్నీ అనౌన్స్ చేస్తాము. తర్వాత మా డిస్ట్రిబ్యూటర్లు ఇప్పుడు రాజాసాబ్ లాగా మహా మనశ మనశంకర్ వరప్రసాద్ గారు, చిరంజీవి గారు అలాంటి పెద్ద సినిమాలు వస్తున్నా కూడా శిరీష్ అన్న అయినా, వైజాగ్ వీరనాయుడు గారు అయినా, భాస్కర్ రెడ్డి అని నెల్లూరు భాస్కర్ రెడ్డి గారు, వెంకట్ I mean Krishna జిల్లా డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఓవర్సీస్లో సంజయ్ కానీ, అందరూ ఇన్ రెండు పెద్ద సినిమాలు వస్తున్నా కూడా, నేను ఒక మిడ్ రేంజ్ సినిమాతో వస్తున్నా కూడా స్ట్రాంగ్గా థియేటర్స్ ఆ పెద్ద సినిమాలతో పాటు ఈక్వల్గా హోల్డ్ చేసి నాకు బాగా సపోర్ట్ చేసి నన్ను నమ్మి మిడ్ రేంజ్ సినిమాతో వస్తున్నా కూడా రాయలసీమలో ఇప్పుడు కుమార్ కానీ, శివ కానీ, వరదారెడ్డి కానీ, సురేష్ అని అన్ని చోట్ల స్ట్రాంగ్ థియేటర్స్తో హోల్డ్ చేస్తే మూలనే కొంచెం మంచి రెవెన్యూలు కనబడుతున్నాయండి టూ డేస్లోనే. ఇప్పుడు మా హీరో కానీ, చిన్మయి కానీ, హీరోయిన్ అంతా ఎక్సైట్ అయిపోతున్నారు ఫార్టీ వన్ క్రోర్స్ గ్రాస్ అని. అదంతా మా డిస్ట్రిబ్యూటర్లు మిడ్ రేంజ్ సినిమాను కూడా అంత గట్టిగా నన్ను నవీని నమ్మి అన్ని థియేటర్స్ హోల్డ్ చేశారు. దానికి చాలా thanks అండి డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ. సారీ, నేను యాక్చువల్లీ సంక్రాంతికి సినిమా వేసి కొట్టాలనేది ఒక నాకు ఈగో. ఎందుకంటే ప్రతి ప్రొడ్యూసర్ ముందు సంక్రాంతికి సినిమా పడి హిట్ అవ్వాలి, దానికి డిస్ట్రిబ్యూటర్ కమిషన్ వస్తే అది పెద్ద హిట్ అయితే అది ఒక చిన్న ఈగో సాటిస్ఫాక్షన్ కదా. సో అది I mean రెండు మూడు మధ్యలో రెండు సార్లు మిస్ఫైర్ అయినా ఈసారి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ లేకపోతే థౌజండ్ పర్సెంట్ సాటిస్ఫై చేసిన దానికి నాకు పూర్తిగా సపోర్ట్ చేసిన నవీన్కి I mean very thankful actually. ఎందుకంటే ఎప్పుడు సినిమా వచ్చి పోవటము హిట్ అవటం ఇవన్నీ ఓకే, కానీ సంక్రాంతి టైంలో వచ్చిన సినిమా ఇప్పుడు ఆడటం అనేది కొంచెము ఈగో ఫ్యాక్టర్ అయిపోతుంది ఎవరికైనా, ప్రొడ్యూసర్కైనా, డైరెక్టర్కైనా, హీరోకైనా అందరికీ. ఎందుకంటే సంవత్సరం అంతా అది గుర్తుండదు సంక్రాంతికి వచ్చిన సినిమా అన్నట్టు లెక్కలో. సో అందుకని ఆ టైంలో హిట్ కొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ. సో నా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ జర్నీ సక్సెస్గా స్టార్ట్ అవడానికి దానికి హా, నాకు చాలా హెల్ప్ చేసింది నవీన్కి I'm really thankful. తర్వాత తర్వాత మా మీనాక్షి, ఆ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది. దాని తర్వాత నుంచి ఈ- ఈ సినిమాలో పెట్టినప్పటి నుంచి నవీన్ తన మూడ్ ప్రకారం ఆన్ అండ్ ఆఫ్లో షూటింగ్ చేస్తాడు. నువ్వు ఏ సినిమా ఒప్పుకోవద్దు, ఎందుకంటే సడన్గా డేట్లు అడిగితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని ఆపి తని పాపం ఏం సినిమా చేయనివ్వకుండా ఖచ్చితంగా సంక్రాంతికి హిట్ ఇస్తాం, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఏం సినిమా రిలీజ్ లేదని టెన్షన్ పడకు, నో నాకు వన్ ఇయర్ అంతా రిలీజ్ లేదు, ఇది రిలీజ్ ఓ తినేసేది బుర్ర నన్ను వెంకీని. కానీ అలానే ముందు ఆ అమ్మ- ఈ సినిమాని అదే ట్వెల్త్ థర్టీని చెప్పాను, అమ్మ తల్లి నీకోసం సినిమా ఆడాలి, లేకపోతే మా బుర్ర తినేస్తావు సంవత్సరం అంతా రిలీజ్ లేదు ఇది అది అని. Now you happy no?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.